మీరు చూస్తుంది అయితే తీపి గుమ్మడి అండి. దీన్ని రాసగుమ్మడి అని కూడా అంటారు. ఇది మన హెల్త్కి అయితే చాలా మంచిది. ఇందులో పొటాషియం అండ్ జింక్ ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇందులో vitamin C and vitamin A అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది మన హార్ట్ హెల్త్కి కానీ ఐ హెల్త్కి అండ్ ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి యూజ్ అవుతుంది. దీంతో నేను గుమ్మడికాయ పప్పు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా ఒక వన్ గ్లాస్ పెసరపప్పు అయితే తీసుకొని ఫ్రెష్గా వాష్ చేసుకొని ఇందులో వాటర్ వేసి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే వేయండి. వేసి నెక్స్ట్ కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు వేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు అయితే బాయిల్ చేసుకోండి. టెన్ మినిట్స్ తర్వాత అయితే ఓపెన్ చేసి ఇందులో ఒక వన్ స్పూన్ అల్లం అయితే వేయండి. వన్ స్పూన్ అల్లం వేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ చిల్లీస్, కొంచెం కరివేపాకు అండ్ ఈ గుమ్మడికాయ ముక్కలన్నీ ఇందులో వేయండి. ఇందులో వేసి మొత్తం కలిసేలా అయితే మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు అయితే క్యాప్ పెట్టేసుకొని బాయిల్ చేసుకోండి. టెన్ మినిట్స్ తర్వాత అయితే ఓపెన్ చేసి ఇది బాగా మిక్స్ అయితే చేసుకొని ఒక వన్ స్పూన్ కారం అయితే వేయండి. వేసి ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోండి. ఉడికించుకొని స్టవ్ అయితే టర్న్ ఆఫ్ చేసుకొని పక్కకు అయితే దింపేసుకొని నెక్స్ట్ ఇందులోకి అయితే పోపు పెట్టుకోవడానికి ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఎండుమిర్చి అండ్ ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం పసుపు అయితే వేయండి. వేసి ఈ పోపు వేగేంత వరకు అయితే ఒక ఐదు నిమిషాలు అయితే వేయించుకోండి. ఇది వేగాక దీన్ని అయితే పప్పులోకి అయితే వేయండి. వేసి మొత్తం కలిసేలా అయితే మిక్స్ చేసుకోండి. అంతేనండి, సింపుల్ గుమ్మడికాయ పప్పు రెడీ అయిపోయింది. మీకు కనుక నేను చేసిన రెసిపీ నచ్చితే లైక్ చేయండి అండ్ మరిన్ని కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.